కొత్తగా పెళ్ళైన పెళ్లి కూతురు పెళ్లి కొడుకునైతే అంగడి తొక్కిపించడం అంటే పెళ్లి కూతురుకైతే నల్ల గాజులు వే వేస్తారు ఫ్రెండ్స్, బొట్టు పెట్టి దాన్నే అంగడి తొక్కిపించడం అంటారు.
बसून
గాజులు వేసాకైతే తోడి పెళ్లి కూతురుకు పెళ్లి కూతురుకు అయితే డ్రెస్సులు కొంటారు.
बंद करो.
मी बेस काढतो ते ना बघ, बेस काढते ना दिखले चला मी बेस काढतो. तू द्या मी तुझ्या काढतो का तुझं का ना काय तुझा.
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే వాళ్ళైతే అంగడి అయితే తిరిగి వచ్చారు ఫ్రెండ్స్. పెళ్లి కూతురుకు అయితే గాజులు అయితే తొడిగిపిచ్చిర్రు. చూపించు ఒకసారి. ఇగో చూడండి ఫ్రెండ్స్, చూపిస్తుంది. తోడి పెళ్లి కూతురుకు అయితే డ్రెస్ కొన్నారు, పెళ్లి కూతురుకు అయితే చీర కొన్నారు ఫ్రెండ్స్. చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి పెళ్లి పెళ్లి కూతురు సారీ సారీ అవును, సింపుల్దే అవును ఫ్రెండ్స్. ఇది ఇక రోజు కట్టుకోవడానికి. మీకు ఇప్పుడు డ్రెస్ చూపిస్తా. ఇదిగోండి తోడి పెళ్లి కూతురు డ్రెస్ అవును. ఇది
ఇది ఏం ఏం మోడల్ ఇది కొత్తగా?
నాకు తెలియదు ఇదేమో.
ఆ? నువ్వు వేసుకోలే, బడికి పొంగ వేసుకోలే
అసలు
ఏము?
ఇట్లా అవును.
నేను ఉల్టా బయట చూపెట్టు నాకు.
ఇది ఏం మోడల్ అంటారు అంటన్నా?
ఏమో ఏం మోడల్, కొత్త మోడల్.
తెలియదు. కొత్త మోడల్ అంటారు.
ఏం మోడల్ తెలుసా?
ఆ? ఏం మోడల్ అంటే కొత్త మోడల్ అట. మంచిగా ఉన్న డ్రెస్, పూల పూలది, అన్ని పూల పూలే దొరుకుతున్నాయి.
ఈ డ్రెస్ శారీ ఎలా ఉన్నదో అయితే కామెంట్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా ఇంకేమైనా ఉన్నదా?
నీకెట్లా అనిపిస్తుంది?
నాకు బాగానే అనిపిస్తుంది, మంచిగా ఉన్నది, మంచిగా.
బాగానే అనిపిస్తుందా? మంచిగా అనిపిస్తుంది? ఏ మమ్మీ, ఇవి రెండేగా గాజులు తొడిగిపిచ్చి ఇక వచ్చిండ్లు.
ఇవి రెండే. దీని మీద ప్యాంటు కూడా కొన్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, అలాగే షాపింగ్ చేశారు. షాపింగ్ చేసింది అయితే శారీ, డ్రెస్ అవును. ఇక ఈ షాపింగ్ చేసుకొని అయితే వచ్చారు. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.
Bye చెప్పండి మమ్మీ.
Bye
bye చెప్పు. బాయ్
bye bye
చేసింది. బాయ్. దా దా బాయ్ చెప్పు.
bye చెప్పండి, బాయ్.
హాయ్ కాదు, బాయ్. ఆ. <laughs>